Om Shakti Bhakti ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో మునిపెన్నడూ చూడనటువంటి ఒక గొప్ప పార్క్ గురించి నేను మీకు చెప్పబోతున్నానండి. ఈ పార్క్ పేరు వింటే మీరు కూడా చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇది ఎక్కడో కాదు, ఉత్తరప్రదేశ్లో ఉందండి. మనకు ఉన్నటువంటి వేదాలు, 4 వేదాలు ఉన్నాయి కదండి. ఆ వేదాలన్నింటినీ కూడా ఈ పార్కులో తయారు చేశారు. అంటే వీళ్ళు కృత్రిమంగా తయారు చేశారనమాట. వేద పార్క్ అని యూపీ గవర్నమెంట్ దీన్ని రికగ్నైజ్ చేసిందండి. ఓన్లీ ఇది సాయంత్రం వేళల్లో మాత్రమే ఉంటుంది. ఇక్కడ వచ్చేటువంటి లేజర్ షోలో మన వేదాలకు సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడా షోగా చూపించటం జరుగుతుందండి. ఇది అయోధ్యకు దగ్గరలోనే ఉంది. ఈ పార్క్ అనేది సాయంత్రం వేళల్లో చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ వీడియోలో చూపించిన దానికంటే కూడా మీరు అక్కడికి వెళ్తే గనక ఇంకా థ్రిల్‌ను పొందొచ్చండి. చాలా చాలా బావుంటుంది. మన వేదాలలో ఉన్నటువంటి సంస్కృతి, సాంప్రదాయాలు ఇప్పుడు మన పిల్లలకు చాలామందికి తెలియటం లేదు కదా! వారందరికీ కూడా చిత్రాల రూపంలో ఈ లేజర్ షోలో చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ వాటర్ ఫౌంటైన్స్ కూడా ఉన్నాయండి. ఈ వేదాల గురించి ఒక్కొక్క మంత్రాలు వచ్చే సమయంలో ఒక్కొక్క విధంగా నీరు పైకి వెదజల్లుతూ ఉంటుందండి. చూస్తుంటేనే చాలా చాలా అద్భుతంగా ఉంది. ఒక్కొక్కసారి వేదాలను రాసినటువంటి వ్యాస మహర్షి గురించి కూడా చాలామందికి తెలియదు. ఆ మహర్షిని కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఈ వేదాలకు పుట్టినిల్లు మన భారతదేశం. మన భారతదేశంలో ఉన్నటువంటి వేద సంస్కృతి ఇంకా ఎటువంటి దేశంలోనూ లేదండి. అటువంటి గొప్ప వేదాలు కలిగినటువంటి వేద దేశం మన భారతదేశం. చూశారు కదా, ఇవన్నీ కూడా మనకు ఉన్నటువంటి వేదాలు 4: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఇవి మనిషి యొక్క సృష్టి, స్థితి, లయ, కదలికలు మొత్తాన్ని కూడా మనం జీవించే జీవన విధానాన్ని కూడా మనకి ఇవి తెలియజేస్తాయి. కానీ చాలామంది ఇప్పుడు మనం నివసించేటువంటి జీవన సంస్కృతి అనేది మారిపోయిందండి. పండుగలు కూడా మనం ఆన్లైన్లో చేసుకునేటువంటి సిచ్యువేషన్లో ఉన్నాం ప్రజెంట్. సో అటువంటి ఇది అంతా కూడా మన ఇటువంటి వాటి ద్వారా మనం తెలుసుకోవచ్చు, చిన్న పిల్లలకు కూడా చూపించవచ్చు. చూసారుగా, ఆ మహర్షి పేరు వేదవ్యాసుడు. మనకు ఉన్నటువంటి అంతరిక్షంలో జరిగేటువంటి వింతలు, భూమి కక్షలు, నక్షత్రాలు, నక్షత్రాల కదలికలు, రోజులు, నక్షత్రాలు ఇవన్నీ కూడా ఈ వేదాల నుంచి తీసుకున్నటువంటి సారమేనండి.
वेद है। मानव जाति के प्राचीनतम ग्रंथ होने के कारण उस समय की सभ्यता, संस्कृति, आचार विचार और कर्तव्य कर्तव्य आदि को जानने का स्रोत वेद है।
ఒక్కొక్క దాన్ని వారి వారికి తగినట్లుగా ఆ ఒక్క ముక్కను మాత్రమే తీసుకుని వీళ్ళు తయారు చేయటం జరిగింది. డైలీ మనం లేచిన కానించి పడుకునే వరకు చేయవలసిన దినచర్యలు, మనం ఇంట్లో దీపారాధన ఎందుకు చేసుకోవాలి, దీపారాధన చేయటం వల్ల వచ్చేటువంటి ఫలితాలు, నక్షత్రాల్లో వచ్చేటువంటి కదలికలు, మనకి దేవుడికి మధ్య ఉన్నటువంటి అవినాభావ సంబంధం మొత్తాన్ని కూడా ఇక్కడ చూపిస్తున్నారు.
भारतीय दर्शन, साहित्य, ललित कला, संगीत, ज्योतिष, ज्ञान विज्ञान वेदों में है।
దీంతో పాటుగా రాశి చక్రాలు, ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రాశి ఉంటుంది.
वस्तुतः वेद संसार के समस्त पदार्थों का बोध कराते हैं।
ఆ రాశి చక్రాలు కూడా ఏ విధంగా ఏర్పడ్డాయి, ఏ విధంగా అవి మనుషుల్ని ప్రభావితం చేస్తాయి అనేవి ప్రతి ఒక్కటి కూడా మన పూర్వీకులందరినీ కూడా మనం ఇక్కడ చూడవచ్చు.
वेद के भाष्यकार आचार्य सायण कहते हैं, इष्ट की प्राप्ति एवं अनिष्ट के परिहार के अलौकिक उपाय को बतलाने वाले ग्रंथ वेद हैं।
సాక్షాత్తు అంతా కూడా మనం కళ్ళ ముందు ఉన్నట్టు భలే గమ్మత్తుగా ఉంటుందండి. ఈ లేజర్ షో చాలా చాలా బాగుంది.
सबके द्वारा पूजनीय और यजनीय परमात्मा से ऋग्वेद, यजुर्वेद, सामवेद और अथर्ववेद प्रकट हुए।
అందుకే నేను మీ అందరికీ కూడా ఈ లేజర్ షోని చూపిస్తున్నాను. వీలైతే మీరు కూడా అయోధ్యకు వెళ్తే కనుక తప్పకుండా అక్కడ ఉన్నటువంటి ఈ వేద పార్కులో ఈ వేదాల గురించి మొత్తం తెలుసుకోండి.
ऋग्वेद के मंत्र दृष्टा ऋषि कहते हैं, तस्माद् वरुता ऋचा सामानि जगिरे छंदांसि जगिरे तस्माद्यजुस्त तस्माद् जायत।
వాటి గురించి కూడా మొత్తం అక్కడ అంతా కూడా చిన్న చిన్న క్లిప్స్ రూపంలో కూడా పెట్టారండి. అసలు చాలా చాలా బాగున్నాయండి లోగోస్ అన్నీ కూడా. అక్కడ వచ్చేటువంటి వాక్యాలు, పద్యాలు అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. అసలు ఆ కొంచెం సేపు అయితే గనక మనం ఈ లోకంలో లేము అని అనుకుంటాము, ఏదో కొత్త లోకం నుంచి మనం వచ్చాము అనుకుంటాం.
ऋग्वेद जिसके द्वारा विभिन्न देवताओं की स्तुति की जाती उसे ऋग कहते हैं।
ఇదివరకు మనకి వర్షాలు పడాలంటే ఋషులు యజ్ఞాలు చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు చేసేటువంటి యజ్ఞాల నుంచి వచ్చినటువంటి హవిస్సులను తీసుకుని స్వీకరించి దేవతలు మనకు సకాలంలో వర్షాలను కురిపిస్తూ ఉండేవాళ్ళు.
ऋच्यते स्तूयते अन्य इति ऋक्। इस प्रकार की ऋचाओं के संग्रह का नाम ऋग्वेद है।
పాడి పంటలు అన్నీ కూడా బాగుండేవి, చీడపీడలన్నీ కూడా నివారించబడుతూ ఉండేవి.
ऋग्वेद विश्व साहित्य का प्राचीनतम ग्रंथ है।
ప్రజలందరూ కూడా రోగాల నుంచి విముక్తి పొందుతూ ఉండేవాళ్ళు. అవన్నీ కూడా మనం వేదాల నుంచి మనం తెలుసుకునే సారమేనండి.
ऋग्वेद में 10 मंडलों में 1028 सूक्त में 10,600 मंत्र हैं।
ఈ వేద పార్క్లో ఉంది అంతా కూడా చాలా చాలా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారండి. ఈ వేద పార్కు నిర్మించడానికి కూడా చాలా ఖర్చు చేశారండి గవర్నమెంట్ వాళ్ళు.
यजुर्वेद। यजुर्वेद में कर्मकांड का प्रावधान है, जिसकी समाप्ति अनेक अक्षरों वाली है अथवा जो गद्यमय है उसे यजुष कहते हैं।
మన భారతీయులు అందరికీ కూడా ఈ వేదాలు అనేవి కొంతమందికి అయితే అసలు తెలియకుండానే ఉన్నాయండి. అటువంటి వాటన్నింటి గురించి కూడా మీ అందరికీ తెలియచేయాలి అని ఈ పార్కును తయారు చేశారు. ఇక్కడ మనం సామవేదం, అథర్వణ వేదం, యజుర్వేదం, ఋగ్వేదం వీటన్నింటినీ గురించి కూడా మనం తెలుసుకోవచ్చు.
अनियताक्षरावसानो यजुः। यजुर्वेद के दो भाग हैं, शुक्ल यजुर्वेद एवं कृष्ण यजुर्वेद।
వీటిలో ఉన్నటువంటి కొన్ని కొన్ని అంశాలను కూడా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. వాటన్నింటినీ కూడా చిన్న చిన్న చిత్రాల రూపంలో కూడా ఇక్కడ తీర్చిదిద్దారండి.
शुक्ल यजुर्वेद में 40 अध्यायों में 1975 मंत्र हैं।
అంతా కూడా చాలా చాలా బాగుంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అంటూ ఈ పార్కులు వస్తూ ఉన్నాయి చూడండి.
कृष्ण यजुर्वेद गद्यात्मक है। सामवेद।
చిన్న చిన్న పాటలు కూడా వస్తున్నాయండి.
साम है। गीतेषु समाख्यान।
చాలా చాలా బాగున్నాయి. చూసారుగా
संगीत का मूल उद्गम सामवेद है।
స్లోగన్స్ మనకు నచ్చినటువంటి సరిగమలు, సంగీత స్వరాలు, సంగీత తాళాలు, వాటి ఏ విధంగా మనం నేర్చుకోవాలి, మన డైలీ దినచర్య, యోగా అనేది కూడా వీటిల్లో నుంచి వచ్చిందేనండి.
सामवेद के दो भाग हैं, पूर्वार्चिक एवं उत्तरार्चिक। सामवेद में 1875 मंत्र हैं। अथर्ववेद।
వాటినే మన వాళ్ళు ఇప్పుడు ఎక్సర్సైజ్ అంటున్నారు.
अभिचार मंत्रों का ज्ञान अथर्ववेद में है।
సూర్య నమస్కారాలు అనేవి మనం ఎందుకు చేయాలి, మన వేదాల నుంచి వచ్చినటువంటి ఆయుర్వేద మూలికల గురించి మనం తెలుసుకోవచ్చు.
इसमें आयुर्वेद का विस्तृत विवेचन हुआ है। इसकी शौनक शाखा में 20 कांडों में 730 सूक्तों में 6000 मंत्र हैं।
వాటిల్లో మనకి తగ్గించినటువంటి రోగం అనేది లేదండి. సైన్స్కి డాక్టర్స్కి అంతు పట్టనటువంటి రోగాలను కూడా మనకు ఇక్కడ నయం చేయటానికి కొంత క్లూస్ అనేవి కూడా తెలుస్తాయి. ఒకసారి వెళ్ళి మీరు కూడా ఈ లేజర్ షోని చూడండి. చాలా చాలా బాగుందండి. ఓన్లీ సాయంత్రం వేళ మాత్రమే ఉంటుంది. నేను చేసినటువంటి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ను లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి.
प्राचीन काल में वेद श्रुति परंपरा।
Thanks for watching.